Audio Jungle. Audio Jungle.
S C S T B C మైనార్టీల ఐక్యత. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. దళితుల ఐక్యత. మాలల్లారా, మాలల్లారా, హలో మాలా, జై మాలా.
ఈరోజు కేశపట్నం మండలంలో హలో మాలా చలో ఢిల్లీ ప్రోగ్రాం పోస్టర్ ఆవిష్కరణకు వచ్చిన ఈ కేశపట్నం మండల మాల బాంధవులకు అందరికీ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి, మరి కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జి మరియు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఇరవై ఆరు చలో ఢిల్లీ ప్రోగ్రాంకి మాలలు అధిక సంఖ్యలో రావాలని చెబుతూ, మనకు జరిగే అన్యాయం మొత్తంలో మాత్రం ఎస్సీ వర్గీకరణ చేసి గొంతు కోసినట్టు చేసిర్రు. దానిలోనే రోస్టర్ పాయింట్ పెట్టి ఇంకా గొంతు కోసినట్టు చేసిర్రు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం, స్టేట్ ప్రభుత్వం ఆలోచించి ఈ రోస్టర్ పాయింట్ను పదిహేనుకు చేసి ఈ ఎస్సీ వర్గీకరణ సుతం దాని మీద ఎస్సీ రిజర్వేషన్ ఒక టెన్ పర్సెంట్ చేసుకుంటూ మాలలకు న్యాయం చేయాలని చెబుతూ ఈ ఢిల్లీ కార్యక్రమానికి వచ్చినటువంటి.
నేడు కరీంనగర్ జిల్లా కేశవపట్నం మానకొండూరు నియోజకవర్గంలో హలో మాలా చలో ఢిల్లీ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఆరు తారీఖున చలో ఢిల్లీ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శాస్త్రీయమైన లెక్కలు లేకుండా ఎస్సీ వర్గీకరణ చేసి మాలలను, మాల జాతిని అణగదొక్కే ప్రయత్నం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చి గతంలో పదిహేను ఉన్న రోస్టర్ను ఇరవై రెండుకు పెంచి మాలలకు తీవ్రమైన అన్యాయం చేసింది. మరి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా వర్గీకరణ చేసి మాలలకు, మాల బిడ్డల భవిష్యత్తును అంధాకారంలో నెట్టేసే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి దీనికి నిరసనగా ఇరవై ఆరు తారీఖు నాడు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమం, మహా నిరసన కార్యక్రమం ఉంది. కాబట్టి కేశవపట్నం మండలంలో మానకొండూరు నియోజకవర్గ స్థాయి మాల బిడ్డలంతా ఈ కార్యక్రమానికి విచ్చేసి మన మాలల ఐక్యతను చాటవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మాల జాతిలో పుట్టిన ప్రతి బిడ్డకు భవిష్యత్ తరాలకు అంధాకారమై ఉద్యోగంలో కానీ, మరి ప్రమోషన్లలో కానీ, మరి చదువుకున్న సీట్లలో కానీ మాలలకు అనేక అన్యాయం జరుగుతుంది. మరి దీన్ని కట్టి ఖండించకపోతే మన భావితరాలు అంధకారంలో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తక్షణమే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి కూడా ఢిల్లీ ప్రోగ్రానికి తప్పకుండా వచ్చి మన ఐక్యతను చాటవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇరవై ఆరు తారీఖున ఈ నియోజకవర్గం, ఈ మండలంలో ప్రతి ఇల్లు ఇల్లుకు కదిలి అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
జై మాల, జై మాల, జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల ఐక్యత, హలో మాల. ఈరోజు కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం అంబేద్కర్ విగ్రహం వద్ద హలో మాలా చలో ఢిల్లీ కడపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన కేశపట్నం మండలం, రాష్ట్ర, నియోజకవర్గ, జిల్లా మాల బిడ్డలందరికీ జైభీములు తెలుస్తూ, హలో మాలా చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టడం దేనికోసం జరిగిందంటే, మరి ఎస్సీ రిజర్వేషన్లు రెండు వేల పదకొండు సెన్సర్ ప్రకారం మరి పదిహేను నుంచి ఇరవై శాతం రిజర్వేషన్ పెంచాలని, పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టాలని, కరెన్సీ నోటు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని, మరి బడు బలహీన వర్గాల హైకోర్టు, ఈ దేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం అతి ఉన్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జి పైన బూటు దాడి చేయడం, మరియు హర్యానాలో ఒక మాలబిడ్డ ఎస్పీకి ఆయనకైనే ఆత్మ ఆయనకైనే షూట్ చేసుకునే పరిస్థితి తీసుకొచ్చిన అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, డీజీపీకి కావచ్చు, దాడులు అనేకంగా దేశవ్యాప్తంగా మాలల పైన జరుగుతున్నాయి. కాబట్టి హలో మాల చలో ఢిల్లీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో హలో మాల చలో ఢిల్లీ ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు నవంబర్లో జరుగుతుంది. కాబట్టి కేశపట్నం మండలం, మానకొండూరు నియోజకవర్గ మాల ఉద్యమకారులు, బిడ్డలు అందరూ గ్రామ గ్రామంలో కలిసి కదలి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పాటు అయితే మాలలు అనేకమైన ఉద్యమాలు చేసి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకోవడం జరిగింది. అయ్యా, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మాల ఎంపీలు, ఎమ్మెల్యేలారా, ఎమ్మెల్సీలారా, ముఖ్యమంత్రితో మాట్లాడి రోస్టర్ విధానాన్ని సరి చేసే బాధ్యత ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న మాల ప్రజాప్రతినిధుల పైన బాధ్యత ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, రోస్టర్ విధానంతో మాల బిడ్డలు కాలిపోతుంటే, తగిలిపోతుంటే, ఉద్యోగాల విషయంలో కావచ్చు, కాలేజీలలో సీట్ల గురించి కావచ్చు, అన్ని రంగాల్లో వెనుకపోతున్న మాలలను ఆదుకోవాల్సిన బరువు బాధ్యత ఇక్కడ సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, మరి రోస్టర్ విధానాన్ని సరి చేయకపోతే, మాలలకు అన్యాయం జరిగితే రేపు రానున్న తరంలో మాలల యొక్క ఆవేశానికి గురి కావాల్సిన పరిస్థితి స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, రోస్టర్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి మరి శాస్త్రీయంగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి యొక్క ఢిల్లీ ప్రోగ్రాం విజయవంతం చేయడానికి అధిక సంఖ్యలో కలిసి కదలాల్సిందిగా. జై భీమ్, జై మాల.